విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని వాటి సాధనకు కృషి చేయాలని mahabubnagar శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తెలిపారు. గురువారం mahabubnagar జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో తన స్వంత నిధులతో ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదివే పేద విద్యార్థులను ఉద్దేశించి పయనీర్ ఈ ఏ పి సెట్ పేరున ఇంజనీరింగ్ మెడికల్ కోచింగ్ కై ఏర్పాటు చేసిన ప్రత్యేక కోచింగ్ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. జీవితంలో ఉన్నత స్థానంలో ఉండాలంటే విద్యార్థులు పెద్ద లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలని, అందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలని ఎమ్మెల్యే అన్నారు. జీవితంలో ఏది నష్టపోయినా పర్వాలేదని, అయితే విద్యార్థులు విద్యా సంవత్సరం నష్టపోతే మాత్రం జీవితం మొత్తం నష్టం జరుగుతుందని, అలా కాకుండా మంచి విద్యను అందించేందుకు అధ్యాపకులు కృషి చేయాల్సిన అవసరం ఉందని, అలాగే విద్యార్థులు సైతం బాగా చదువుకోవాలన్నారు. విద్యార్థులకు అవసరమైన సౌకర్యాలను కలగజేసి మేమున్నామనే స్థైర్యాన్ని కల్పించి వెన్ను తట్టి ప్రోత్సహించాల్సిన అవసరాన్ని ఆయన తెలియజేశారు. కార్పొరేట్ కళాశాలల తరహాలో ప్రభుత్వ కళాశాలల్లో చదివే విద్యార్థులకు ఇంజనీరింగ్, మెడిసిన్లలో ప్రత్యేక కోచింగ్ను ఇచ్చి ప్రైవేట్లో చదివిన వారిలాగే ఇంజనీరింగ్, మెడికల్ సీట్లు సంపాదించే విధంగా చేయాలన్న ఉద్దేశంతో తన స్వంత నిధులతో కోచింగ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రభుత్వ బాలుర బాలికల జూనియర్ కళాశాల, ఎంవీఎస్ జూనియర్ కళాశాలల్లో చదివే విద్యార్థులకు స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి ప్రతి కళాశాల నుండి 100 మందిని ఎంపిక చేసి విద్యార్థులకు ప్రత్యేక కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని, 10 నెలల పాటు కష్టపడి చదివి విద్యార్థులు మెడికల్, ఇంజనీరింగ్ సీట్లు సంపాదించుకునేందుకు ఇది మంచి అవకాశమని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. కళాశాల సమయం అనంతరం ప్రత్యేక కోచింగ్ తరగతులు ఉంటాయని, ఇందుకుగాను ఈ కోచింగ్కు ఎంపికైన విద్యార్థులకు సాయంత్రం సమయాల్లో తన సొంత నిధుల నుండి అల్పాహారం సైతం ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలిపారు.
గురించి, ఈ ఆలోచన గురించి చెప్పగానే మంచి మనసుతోటి నేను కూడా దీంట్లో నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడమే కాకుండా ఏర్పాట్లను దగ్గరుండి అధికారులకు పురమాయించి ఈరోజు పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మన జిల్లా కలెక్టర్ గారు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన పిల్లలకు రావాలి అంటే ఇక్కడ మన మహబూబ్ నగర్లో ఉన్న రెండు ప్రెస్టీజియస్ కాలేజెస్, ఒకటి రిషి జూనియర్ కాలేజ్, ఒకటి ప్రతిభ జూనియర్ కాలేజ్. ఎప్పుడు కూడా చిన్నగా మనం ఆలోచించవద్దు. నేను కూడా చిన్నప్పుడు ఒకటి వినేది, లో ఎయిమ్ is crime అన్నారు. నాకు ఎవరన్నారు కానీ పేరు గుర్తులేదు, కానీ లో ఎయిమ్ is crime అంటే ఏంటది? చిన్నగా ఆలోచించడం చాలా పెద్ద తప్పు. ఎప్పుడు కూడా ఉన్నతంగా ఆలోచించాలి, గొప్పగా ఆలోచించాలి. నేను చాలా గొప్ప స్థానాలకు పోవాలని ఆలోచించాలి. మరి ఆలోచనతో అయిపోతుందా? దానికి సరిపోయేటట్టుగా ప్రణాళిక ఉండాలి, కష్టపడాలా, పట్టుదల ఉండాలి, ఆత్మస్థైర్యం ఉండాలి. మనం ఉట్టిగానే పెద్ద స్థాయిలో కానీ ఎవ్వరు కూడా చేరుకోరు. ఎక్కడో దగ్గర వాళ్ళు మిగతా పిల్లల కంటే ఒక అడుగు ముందుకేసి ఎక్కువ కష్టపడి ప్రయత్నం చేస్తే, పట్టుదలతో చేస్తే తప్ప మీరందరూ కూడా ఎవరైతే మీరు రోల్ మోడల్గా అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అదే పని చేసింది. తరగతి 9వ తరగతిలో బీజం పడ్డందుకే, వాళ్ళందరూ కష్టపడ్డందుకే ఈరోజు మీ అందరి చప్పట్లను, మీ అందరి అభిమానాన్ని, మీ అందరి గౌరవాన్ని పొందే స్థానంలో ఇప్పుడు వాళ్ళందరూ కూర్చున్నారు. ఒక్క రోజులో రాదు ఏది కూడా సక్సెస్ అనేది. కొన్ని సంవత్సరాల కఠోర శ్రమ, ప్రణాళిక, ఇవన్నిటినీ జాగ్రత్తగా మనకు ఉన్న టైంలో ప్రణాళికాబద్ధంగా సాగుతూనే వస్తుంది. అందుకే ఈరోజు నాకు ఒకటే అనిపిస్తుంది, ఒక గ్రామంలో రోడ్డు లేకుంటే ఇంకో సంవత్సరం వేసుకోవచ్చు, ఫండ్స్ లేకుంటే. లేదు ఇంకేదైనా ఇబ్బంది ఉంది అంటే వచ్చే సంవత్సరం వేసుకోవచ్చు. కానీ సమయం లేనిది ఎక్కడ అంటే మన పిల్లల విద్య విషయంలోనే. అంతేనా? ఇప్పుడు ఈ సంవత్సరం మీరు కోల్పోతే ఓ జీవితకాలం మీరు నష్టపోతారు. ఇదే నేను అసెంబ్లీలో చెప్పిన, అయ్యా ఒక గంట మనకు కరెంటు పోతే ఏం కాదు, కానీ మన పిల్లల విద్యా సంవత్సరం ఒక్కటి నష్టపోతే జీవితకాలంలో కోలుకోలేని దెబ్బ పిల్లల భవిష్యత్తుకు వస్తుంది. దీన్ని గ్రౌండింగ్ చేయడమే పెద్ద ఇబ్బంది. ఆ గ్రౌండింగ్ చేసుకున్నాం ఇప్పుడు అందరి సహకారంతో. దీన్ని మే జూన్ ఎంట్రన్స్ వరకు దీన్ని నడిపించుకోవాలి. మధ్యలో ఎన్నో ఇబ్బందులు రావచ్చు, వాటన్నిటికీ మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మీకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎంత డబ్బులు ఖర్చు అవుతాయా ఏమైతాయా అవన్నీ పక్కన పెడతాం. మా mahabubnagar లో ఉన్న పెద్దల మనసు చాలా విశాలమైనది. ఒక మంచి కార్యక్రమానికి మనం ముందు వస్తే వెన్నటి తట్టే మనస్తత్వం మా mahabubnagar జిల్లా ప్రజల్లో ఉన్న విద్యావంతులకు, మేధావులకు అందరికీ కూడా ఉంది. గతంలో ఎన్నో ఉదాహరణలు, తార్కాణాలు ఉన్నాయి. మేమందరం కూడా మీ వెంబడి ఉన్నాం, మీ వెనక ఉన్నాం. మీరు రేపు ఈ 9 నెలలు కష్టపడి ఏ వేటి మీద కూడా మీ దృష్టి పెట్టకుండా మీరు మన టీచర్లు చెప్పిన పాఠాలు కావచ్చు, ఇచ్చిన మెటీరియల్ కావచ్చు, ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మీరు వాడుకుంటే ఖచ్చితంగా మీరు అనుకుంటున్న ఇంజనీరింగ్ కోర్సులో కావచ్చు, మెడికల్ కోర్సెస్లో కావచ్చు, మీకు అడ్మిషన్ దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది. మీ మీద మాకు నమ్మకం ఉంది, మా అందరికీ నమ్మకం ఉంది, మా mahabubnagar పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీ మీద నమ్మకం ఉంది. మీరు చేయాల్సింది ఒకటే.
స్పెషల్ కోచింగ్ ప్రోగ్రామ్ ప్రారంభోత్సవంలో పాల్గొంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం గురించి నాకు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పగానే నాకు చాలా సంతోషం వేసింది. ఇన్ఫాక్ట్ యాక్చువల్గా నేను ఇక్కడ జిల్లాలో జాయిన్ అయినప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారిని మొదటిసారిగా కలిసినప్పుడే ఆయన జిల్లాలో ఫస్ట్ ఫోకస్ మాకు విద్య, స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, వాటి ఇన్ఫ్రాస్ట్రక్చరు ఫెసిలిటీస్ అభివృద్ధి చేయడంతో పాటు విద్యార్థులు వాళ్ళ లెర్నింగ్ క్యాపబిలిటీస్ని పెంచడం, తర్వాత వాళ్ళకి కావాల్సిన సహకారం అందించడం, తర్వాత వాళ్ళు ఉన్నత విద్యకి వెళ్ళడానికి వాళ్ళకి ఏమేమి కావాలో అదంతా చేయడం అనేది మన ముఖ్య లక్ష్యం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లాకి వచ్చినప్పుడు అధిక ప్రాధాన్యత ఇచ్చిన రంగం విద్యారంగం, దానితో పాటుగా వైద్య రంగం, అంటే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్, ఇవి రెండు కూడా మన ప్రభుత్వానికి ప్రయారిటీ ఏరియాస్గా ఉన్నాయి. ఈ రెండు రంగాల్లో కూడా మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలో వీటిలో ఇంకా మెరుగుదలకి చాలా స్కోప్ ఉంది కాబట్టి అవన్నీ కూడా మనం చేయాలి అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా నాకు మళ్ళీ గౌరవ ఎమ్మెల్యే గారు ఈ విధంగా నేను ఈ ప్రభుత్వ జూనియర్ కాలేజెస్లో పిల్లలకి వాళ్ళకి మెడికల్ కానీ ఇంజనీరింగ్ కానీ సీట్ల కోసం స్పెషల్ కోచింగ్ ఒకటి నేను చేస్తామని చెప్పి అనుకున్నాను. దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసుకున్నాము. కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్కి రూమ్స్ అవి కావాల్సి ఉంది, కొంచెం చిన్న చిన్న పనులు అక్కడ చేయాల్సి ఉంది. ఎందుకంటే పిల్లలు చదువుకుంటున్నప్పుడు కొంత అంబియన్స్, అట్మాస్ఫియర్ కూడా చదువుకోవడానికి దోహదపడేలాగా ఉండాలి కాబట్టి కొన్ని చిన్న చిన్న అవి చేయాలి అని చెప్పారు. అది వెంటనే నేను మన EWIDCE గారికి చెప్తే ఆయన వెంటనే చేసి పెట్టారు. So that credit goes to him, Ramachandar గారికి జరిగింది. కానీ ఫ్యూచర్లో కొంత మన ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో, విద్యా సంస్థలు, స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నిటినీ కూడా కొంత మెరుగుపరచాల్సిన అవసరం ఉంది, కొంత ఫేస్ లిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. హోప్ఫుల్లీ దానికి కూడా కొంత చర్యలు తీసుకోగలుగుతామని చెప్పి నేను ఆశిస్తున్నాను. కాలేజీల నుంచి 100 మంది విద్యార్థులని తీసుకోవడం జరిగింది. ఒక స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి దాని ద్వారా మీకు గర్ల్స్ కాలేజ్ నుంచి 100 మంది, బాయ్స్ కాలేజ్ నుంచి 100 మంది స్టూడెంట్స్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ స్పెషల్ కోచింగ్ ప్రోగ్రామ్ మీకు మీ రెగ్యులర్ క్లాసెస్ అయిపోయాక మధ్యాహ్నం 3 నుంచి 5 లోపల మీకు తీసుకోవడానికి కూడా I think ఫ్యాకల్టీని కూడా పొజిషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కాలేజెస్ నుంచి కేర్ టేకర్స్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి ఇనిషియేటివ్తో మన ప్రిన్సిపల్స్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. చాలా చక్కగా ఇందాక మన ప్రిన్సిపల్ గారు చెప్పారు కదా, హోంవర్క్, హార్డ్ వర్క్, ఇంకేం వర్క్ చెప్పారు, group work, team work, then smart work, network, ఇలాగ మీకు అన్ని వర్కుల గురించి చెప్పారు కదా. సో ఈ అన్ని వర్కులు మీరు చక్కగా చేసుకుంటే ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. మీరే కాదు, మీ తర్వాత మీ చెల్లెళ్ళు, మీ తమ్ముళ్ళు, అంటే డైరెక్ట్గా మీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు కాకపోయినా మీ జూనియర్స్ అందరూ కూడా మీ బ్రదర్స్ అండ్ సిస్టర్సే, వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. మీలో ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు రేపు ఫ్యూచర్లో మీ నుంచి అవుతారు, మీ తర్వాత బ్యాచ్ల నుంచి కూడా అవుతారు. మీరందరూ కూడా మళ్ళీ డాక్టర్స్, ఇంజనీర్స్ అయ్యాక తిరిగి వచ్చి ఎంతో కొంత మీరు పుట్టిన ఊరికి, మీరు పుట్టిన జిల్లాకి మీ కాంట్రిబ్యూషన్